లోకంలో చాలామంది ధనం, అధికారం ఉంటే అన్ని దుఃఖాలు పోతాయని నమ్ముతారు. కానీ ప్రపంచాన్నే జయించగలిగే శక్తి ఉన్న ఒక మహావీరుడు ఏమంటున్నాడో తెలుసా? కృష్ణ, ఈ భూమండలానికి నన్ను చక్రవర్తిని చేసినా, స్వర్గాధిపతినే చేసినా నా మనసులోని ఈ మంట చల్లారదు. మనిషికి బయట ప్రపంచంలో ఎన్ని విజయాలు ఉన్నా లోపల ప్రశాంతత లేకపోతే అవన్నీ వ్యర్థమని చాటి చెప్పే అత్యంత శక్తివంతమైన శ్లోకం ఇది. భగవద్గీత 2వ అధ్యాయం శ్లోకం 8. ఈ శ్లోకంలో అర్జునుడు తన సిచ్యువేషన్ని 3 యాంగిల్స్లో ఎక్స్ప్లెయిన్ చేశాడు. ఏంటంటే, మొదటిది ఇంద్రియాలను ఎండింపజేసే శోకం, అంటే ఫిజికల్ అండ్ మెంటల్ టోల్. అర్జునుడు ఉచ్చోషణాం ఇంద్రియాణం అనే పదాన్ని వాడాడు. అంటే అతని దుఃఖం కేవలం మనసుకే పర్మనెంట్ కాలేదు, అది అతని శరీరంలోని ఇంద్రియాలను సైతం ఎండిపోయేలా చేస్తోంది. విపరీతమైన ఒత్తిడి మరియు ఆందోళన మనిషిని భౌతికంగా ఎలా ఇబ్బంది పెడతాయో అర్జునుడి సిచ్యువేషనే ఒక ఎగ్జాంపుల్. రెండవది లౌకిక విజయాల పరిమితి, అంటే లిమిట్స్ ఆఫ్ మెటీరియల్ సక్సెస్. అర్జునుడు రెండు అసాధ్యమైన విజయాలను ఊహించుకున్నాడు. శత్రువులే లేని అత్యంత సంపన్నమైన భూమండల సామ్రాజ్యం, దేవతలపై అధికారం, వీటి వల్ల కూడా తన శోకం పోదని అతను గ్రహించాడు. అంటే బయటి వస్తువులు లోపలి గాయాన్ని నయం చేయలేవని అర్థం చేసుకున్నాడు. మూడవది శరణాగతి యొక్క ఆవశ్యకత. ఈ శ్లోకంలో అర్జునుడు తన సొంత ప్రయత్నాలన్నీ విఫలమయ్యాయని అంగీకరించాడు. తన మేధస్సుతో గాని పరాక్రమంతో గాని ఈ సమస్యను పరిష్కరించలేనని తెలుసుకున్నాడు. ఇది అహంకారం పూర్తిగా నశించి జ్ఞానం ప్రవేశించడానికి రెడీగా ఉన్న సిచ్యువేషన్. మన ఆధునిక జీవితంలో ఈ శ్లోకం మనకు దిక్సూచి లాంటిది. సమస్య మూలం లోపల ఉంది. మనం మన బాధలకు కారణం బయట వెతుకుతూ ఉంటాం. డబ్బు లేకపోవడం, ఉద్యోగం లేకపోవడం లేదా ఇంకేదో. కానీ లోపల ప్రశాంతత లేనప్పుడు ప్రపంచంలోని అన్ని సుఖాలు ఉన్నా మనం సంతోషంగా ఉండలేం. అర్జునుడిలాగే మనం కూడా మన సమస్యలకు మూలం మన ఆలోచనల్లోనే ఉందని గుర్తించాలి. విజయాలు మీకు సౌకర్యాలను ఇస్తాయి, కానీ సమాధానాలను ఇవ్వవు. మీ మనసులో గందరగోళం ఉన్నప్పుడు ప్రమోషన్ వచ్చినా, ఇల్లు కొన్నా ఆ సంతోషం కొద్దిసేపే ఉంటుంది. శాశ్వత పరిష్కారం కేవలం మీ దృక్పథాన్ని, అంటే మీ పెర్సెప్షన్ మార్చుకోవడంలోనే ఉంది. నిజాయితీగా ఒప్పుకోండి. నా వల్ల కావడం లేదు అని ఒప్పుకోవడం బలహీనత కాదు. మీ సమస్యను మీకంటే గొప్ప శక్తికి, అంటే దైవానికి లేదా ప్రకృతికి అప్పగించడం వల్ల మీకు తెలియని ప్రశాంతత లభిస్తుంది. ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సింది ఏమిటంటే, చీకటి ఎంత దట్టంగా ఉంటే సూర్యోదయం అంత దగ్గరలో ఉందని అర్థం. అర్జునుడి జీవితంలో ఈ ఘోరమైన నిరాశే అతనికి గీతోపదేశం పొందే అర్హతను ఇచ్చింది. మీ జీవితంలోని కష్టాలు మిమ్మల్ని ఒక ఉన్నతమైన పాఠం నేర్చుకోవడానికి రెడీ చేస్తాయి. ఈ మాటలు చెప్పిన తర్వాత అర్జునుడు నేను యుద్ధం చెయ్యను అని మౌనం వహిస్తాడు. ఆ మౌనం తర్వాతే కృష్ణుడు పరమాత్మగా మారి చిరునవ్వుతో తన దివ్య బోధనను ప్రారంభిస్తాడు. కృష్ణుడు అర్జునుడిని చూసి నవ్వుతూ తన మొదటి జ్ఞానబోధనను ఎలా ప్రారంభించాడో మనం తర్వాతి శ్లోకంలో చూద్దాం. హరే కృష్ణ.